మగ్గం లాగా థ్రెడ్ అనేది పెట్టేసి ఎలా వర్క్ చేస్తారంటే అది ఇదైతే మీకు చూపిస్తాను ఎలా పెడతారు. థ్రెడ్ అయితే అటు ఇటు కదిపేస్తుందండి. మనమైతే
ముడి వర్క్ లాగా అయితే వర్క్ అయితే అవుతుందండి. ఇక్కడైతే థ్రెడ్ వర్కింగ్ అయితే పెట్టాను. ఆ థ్రెడ్ వచ్చేసి లోపల లాక్ అయితే చేశాను. ఈ వర్క్ అంతా అయినాకైతే మళ్ళీ వీడియో చూపిస్తాను. ఈ థ్రెడ్ వర్క్ చేసి మగ్గంలో ఉన్నట్టుగా రెడీ అవుతుంది. చూడండి చూడండి, లోపల థ్రెడ్ అయితే పెట్టాను. ఇలాంటి వర్క్ చేసేప్పుడు అయితే మనం పక్కనే ఉండాలండి. ఈ పక్కన మన వర్క్ కనుక చేసేప్పుడు కనుక పక్కన లేకపోయినా నిర్లక్ష్యంగా ఉన్నా సరే వర్క్ అయితే కనుక దీనికి పనిచేయదు. కస్టమర్కి అయితే కనుక మనం ఎటువంటి సమాధానం కూడా చెప్పలేకపోతాం అన్నమాట. ఎగ్జాంపుల్ చూస్తామనండి, చూపిస్తాను. సో పట్టుకొని ఇలా ఉంటేనే కరెక్ట్గా డైరెక్షన్లోకి వెళ్తుంది. ఎప్పుడైతే మనం ఎవరైనా వచ్చారని ఫోన్ వచ్చిందని పక్కకి వెళ్ళిపోయాం అనుకోండి, డైరెక్షన్ మొత్తం లోపల లాగేసుకుంటుంది. గమ్ముతో అయితే థ్రెడ్ లాక్ చేశాను. ఎందుకంటే ఇక్కడ కోటింగ్ చేసుకొచ్చిందండి, ఇంకో కోటింగ్ వస్తుంది. ఆ కోటింగ్ వచ్చేటప్పటికి ఏముందంటే చాలా టైం పట్టింది. ఆ టైం అంతా కవర్ చేసాను. మన ఏదైనా వర్క్ లో ఉన్నా సరే మన వర్క్ లో ఎటువంటి తేడా రాకుండా ఉండటం కోసం ఈ థ్రెడ్డింగ్ కంటిన్యూషన్ గా ఇక్కడ గమ్మ అయితే అంటించేసాను. ఇక్కడ ముందుగానే కదలకుండా తేడా రాదు. ఈ గమ్ము మూలంగా కూడా మనకి ఏమవుతుందండి, గమ్ము మీద కూడా మిషన్ వేసుకుని వెళ్ళిపోద్ది.
మనం అయితే కనుక మిషన్ అయితే ఎటైతే కదలకుండా ఉన్నప్పుడు మన స్టిచ్చింగ్ అయితే చూసుకోవాలి. స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు మాత్రం కరెక్ట్ లెవెల్ అయితే పడింది. ఫస్ట్ కోటింగ్ ఇచ్చేవాడు మాత్రం చాలా లైన్లో అయితే మనం ఉండాలి. థ్రెడ్ అయితే లాక్కూడదు. మనకు కావాల్సిన మిషన్కి మనం యూజ్ చేసుకునేట్టుగా
ఓవరాల్ వర్క్ అయితే రెడీ అయిపోయింది. రెడీ అయిన తర్వాత లుకింగ్ ఎలా ఉందో చూసేద్దాం ఒకసారి. థ్రెడ్డింగ్ అయితే పెట్టాము. మనం గమ్ అయితే అంటించేసాను కాబట్టి ఇక్కడ దాకా రాలేదు కాబట్టి మనం గమ్ తీసేసుకోవచ్చు. ఇక్కడ నుంచి అయితే కనుక లుకింగ్ చాలా బాగుంటుంది. హ్యాండ్ కూడా చాలా లుకింగ్ ఉంటుంది. హ్యాండ్ మొత్తం పుట్టేసి ఇచ్చాం.
నేను చూపించే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే అయితే మర్చిపోద్దు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి అయితే షేర్ చేసేయండి. నేను మీ శేఖర్. Thank you.